ఓకే అక్కడ నల్గొండ సాగర్ జైల్లో దొరికిన తర్వాత ఇంటరాగేషన్ అయిన తర్వాత మొత్తం ప్రాపర్టీ రికవర్ అయిపోయింది తిరిగి మీకు చర్లపల్లి జైలు పంపారు అక్కడి నుంచి వెళ్ళి నల్గొండ పంపించింది సార్ నల్గొండలో నన్ను పెట్టుకోవడానికి భయపడారు అక్కడి నుంచి జంచగూడవ పంపించు జంలగూడ కూడా నా కోసం మొత్తం తెలిసి అక్కడ కూడా పెట్టుకోవడానికి భయపడరు అక్కడి నుంచి మన ఇక్కడ పంపించు చెల్లపల్ల చెల్లపల్లెం పంపించాను ఎన్ని సంవత్సరాలు ఉన్నారు జైల్లో ఐదు సంవత్సరాలు సార్ ఓకే శిక్ష పడింది అంటే అండర్ రాలేనా శిక్ష పడ్డా కానీ అండర్ రాలే సార్ అంటే మొత్తం అన్ని కేసుల్లో ఉన్నాయి ఇప్పుడు చెప్పిన అన్ని కేసుల్లో మొత్తం కేసు వాటర్ కేసు సార్ కొన్ని కేసులు కన్విక్షన్ వచ్చే అందులో అక్టెడ్ అయిపోయింది అయిపోయినాయి మొత్తం అయిపోయినాయి సార్ రిమాండ్ పీరియడ్ అక్కడికక్కడికి సెటప్ అయిపోయాను జైల్లో ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉంటుంది సార్ ఇప్పుడు చెప్పిన కదా సార్ నాకు నాకు పదహారు పదిహేడు సంవత్సరాలు అప్పుడు సార్ ఒంటలు పోదామంటే భయమే సార్ మా అమ్మలు అయిపోయి అమ్మాయి వంటలు చెప్పని వయసేది సార్ అలా వేయిన తర్వాత నాకు గుండె బండ్ అయిపోయింది సార్ ఎందుకంటే అందరూ కష్ట సుఖాలని మాట్లాడుకుంటారు సార్ మా ఇంట్లో అట్లా అయింది వీళ్ళ ఇంట్లో అయింది పోలీసులు అని ఇట్లా చేసిండు మా ఇంటికి వచ్చి ఇట్లా చేసిండు అని చెప్పని ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ ఉంటుంది సార్ అంటే ఏం తెలియని తీసుకుపోయి అలా ట్రైనింగ్ ఇచ్చి బయటికి పంపిస్తారు అన్నట్టు అది అంటే అనేవి ట్రైనింగ్ కాలేజీలు అంటావు సార్ అయితే నిజానికి నేను బయటికి వచ్చిన తర్వాత మ్యాక్సిమం నేనంటే అందరికి నా పేరు అందరికీ తెలుసు ఆ క్యాండిడేట్ నేనని తక్కువ మందికి తెలుసు బయటకు వచ్చిన తర్వాత ఏంది ఒక రెండు మడర్లు మూడు మడర్లు వేద్దాం అనుకున్నాను ఎవరు ఎవరైనా సిటీలో పెద్ద పేరు కోసం రౌడి చెట్టు ఉంటారు కదా సార్ వాళ్ళను మర్డర్ చేసి మా నేనంటే అందరికీ తెలియాలే మూడు రోజులు బతికి చచ్చిపోయినా మంచిదే అని చెప్పి అనుకున్నాను అనుకునే టైంలో మన ఈ వెంకటేశ్వర రెడ్డి సార్ వచ్చిండు నేను అచ్చుడు అచ్చుడితోనే నన్ను పిలిచిండు పిలిచి చారి నీ కోసం ఒక్కొక్కరు అట్లా ఇట్లా అని చెప్పి చెప్పంటే ఎట్లుంటాడో అనుకున్నాను నువ్వు తింత సింపుల్గా ఉండవు వాళ్ళు చెప్పేదానికి నీకు అసలు సంబంధం లేదు అని చెప్పని అన్నాడు అంటే ఆ విషయం మనం వెళ్ళేక ముందు సార్ కొన్ని కేసులు బలవంతంగా పెట్టారని చెప్తున్నాను ఇందాక నీకు సంబంధం లేకుండా కూడా లేదు సార్ పెట్టలేదు నేను మీకు చేసిన కేసులే పెట్టారు సార్ ముఖేష్ శర్మ అప్పుడు ఎక్కడున్నారు ఆయన కూడా దొరికారు అది దొరికాను సార్ ఆయన ఏమంటారు ఎవరు ఆయన ఇప్పుడు ఉన్నారు ఆయన బయటకు వెళ్ళిపోయాను సార్ అంటే నేను బయటికి వెళ్ళే ఒక రెండేళ్ళు మూడేళ్ళు ముందు ఇదే విషయం సార్థం చెప్పిన సార్ ఇట్లా మన వెంకటేశ్వర సార్థం చెప్పిన సార్ నేను బయటికి పోయిన తర్వాత మళ్ళీ నన్ను పోలీసు వాళ్ళు వాదు వాడేక్కడో నీ కేసుడు వీడియకడో అని చెప్పి ఇబ్బంది పెడతారేమో అని చెప్పని చెప్పిన సార్ అతనికి ఒక రెండు నెలలు మూడు నెలలు అయితే రిలీజ్ అవుతాడు సారు వాళ్ళతోని మాట్లాడిండు కానీ సాధారణంగా కొన్ని కేసులు తెయ్యి కొన్ని చేయని కేసులు కూడా పోలీసులు పెడుతుంటారని ఒక ఆరోపణ ఉంది వాదే నాకు తెలియదు అది అవధం అది అట్లయితే పెట్టరు నాకు పెట్టలేదు ఇప్పుడు బ్యాడ్ సర్కిల్తో చెడు ఫ్రెండ్స్ స్నేహం చేయడం వల్ల ఫస్ట్ క్రైమ్ చేశాను తర్వాత కంటిన్యూ అయిపోయిందని మేము చెప్తాను సార్ ఇటు తల్లిదండ్రులు దూరం అయిపోయావు సార్ అటు జైల్లో ఎవరు అధికారులు పట్టించుకోరు అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏమనిపించింది ఇంకా నైట్ టైంలో అసలు ఏం చేసాం సార్ ఇంక ఇంకా క్రిమినల్ తయారవుతారు సార్ ఇంకా ఇప్పుడు డబ్బు ఉంటే సార్ జైలా ఒక ఫ్యామిలీ తప్ప మొత్తం అన్ని చేయవచ్చు అంటే ఇప్పుడు ఈ వెంకటేశ్వర రెడ్డి సార్ ఇంకో బాబు సార్ అనే జైలర్ ఉన్నారు సార్ వీళ్ళు లేకముందు డబ్బు ఉంటే జైలా అన్నీ చేయవచ్చు ఒకటి రెండు సంఘటన చెప్పండి ఏం జరిగాయో బిర్యానీ వస్తుంది సార్ మందు తాగొచ్చు బిర్యానీ ఎలాగొస్తుంది స్టాఫ్ తీసుకొచ్చింది సార్ వాళ్ళకుడికి ఎంత తీసుకుంటాడు ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటాడు బిర్యానీకి బిర్యానీ రెండు వందల రూపాయలు కదా బిర్యానీ రెండు రూపాయలు వంద రూపాయలు వస్తుంది సార్ మందు మందు వెయ్యి రూపాయలు రెండు వేలు తీసుకుంటారు సెల్ ఫోన్ సెల్ ఫోన్ ఐదు వేలు తీసుకొస్తాను అయితే గంజాయి అనేది కామనా కామనా అది సార్ పైననే అది జైలు బోర్డు ఉంటాయి సార్ లోపల మొత్తం రెస్టారెంటే సార్ అది కానీ లోపల ఆల్రెడీ ప్రతి ఆదివారం నాడు మటన్ ఇస్తారు బుధవారం నాడు ఎగ్గిస్తారు కదా ఇంకా అవన్నీ ఎందుకు అవి లేనోనికి సార్ అది లేనోనికి ఒక పూట ఇప్పుడు రోజు ఉన్నోళ్ళ తింటా అంటే వాళ్ళ ముఖాలు చూస్తారు కదా ఇవి ఒకరోజు మీరు ఇది చెప్పని ఇస్తారు అట్లా అంటే జైల్లో భోజనం బాగుంటుందో బాగోదన్న అప్పుడైతే బాగాలేకుండా సార్ పట్టించుకోరు సార్ కానీ చాలా మంది ఫ్యాక్షనిస్టులు కూడా నక్సలట్టు ఉండేవారు కదా వాళ్ళతో ఇబ్బంది ఉంటుంది జైల్లో నయం లేదు సినిమాలో చూపిస్తున్నట్లుగా దగ్గర గొడవలు ఇవ్వడం ఇలా అంత లేదు డబ్బులు ఉంటే ఏదైనా చేయచ్చు ఏదైనా చేయవచ్చు ఒక అమ్మాయి తప్పించు అమ్మాయి తప్పించు ఆ అమ్మాయి కూడా చేసుకోవచ్చు మనం పనం బాలే అని చెప్పి అని డాక్టర్తో లోపల సెటింగ్ చేసుకుంటే ఆయనే బయట హాస్పిటల్లో రాస్తాడు ఆ చిన్న ఇసుకట్టు ఉంటారు కదా సార్ వాళ్ళకి అది ఇచ్చి ఇది చేస్తే ఆ నర్సులో రూమ్ ఉంటుంది దానిలో ఓర్ అట్లా కూడా పోయాసాయి సార్ నేను నవ్వుతారు మీకు తెలియదు కదా ఏ విధంగా వెళ్ళవు అంటే అమ్మాయి కోసం బయటకు వచ్చావా డబ్బులు ఎక్కడ నీకు సార్ చెల్లపల్లి జైలా కరెక్ట్ చెయ్యి ఒక ముప్పై నలభై లక్షలు దొరుకుతాయి సార్ ఒకళ్ళ దగ్గర వంద రూపాయలు యాభై రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా కనబడదు ఐదు వందలు వెయ్యి రూపాయలే అప్పుడు ఫర్ మో వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ అండ్ లోడ్స్ ఆఫ్ ఫన్ ఎంటర్టైన్మెంట్ అండ్ కాంటెంట్ డూ వాచ్ ఐ డ్రీమ్స్ డూ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ దయచేసి